భారత సంతతికి చెందిన నాసా వ్యోమగామి కల్పనా చావ్లా ఫిబ్రవరి 1, 2003న విషాదకర రీతిలో కన్నుమూసిన విషయం తెలిసిందే. అంతరిక్ష నౌక కొలంబియా భూవాతావరణంలోకి ప్రవేశిస్తున్న సమయంలో నౌక ముక్కలుగా విడిపోయి పేలిపోవడంతో ఆమె ప్రాణాలు కోల్పోయారు. మొత్తం ఆరుగురు వ్యోమగాములు కన్నుమూసిన ఈ ఘటన నాసా శాస్త్రవేత్తల మనసులో బలంగా నాటుకుపోయిందని, అందుకే ప్రస్తుతం అంతరిక్షంలో ఉన్న వ్యోమగామి sunita williams విషయంలో శాస్త్రవేత్తలు జాగ్రత్తగా వ్యవహరిస్తున్నారని, భద్రత దృష్ట్యా ఆమెను 8 నెలల పాటు అంతరిక్షంలోనే ఉంచాలని నిర్ణయం తీసుకున్నట్లుగా నాసా చీఫ్ బిల్ నెల్సన్ వెల్లడించారు.
NASA has decided that Butch and Suni will return with Crew 9 next February, and that Starliner will return uncrewed. Our core value is safety, and it is our North Star. And I'm grateful to NASA and to Boeing for their teams, for all the incredible and detailed work to get to this.
Columbia నౌక దుర్ఘటనకు ముందు జనవరి 28, 1986న ఛాలెంజర్ అనే అంతరిక్ష నౌక పేలిపోయి అందులో ఉన్న అంతా చనిపోయారు. ఈ రెండు ప్రమాదాలు నాసా తాజా నిర్ణయాన్ని చాలా ప్రభావితం చేశాయని బిల్ నెల్సన్ వివరించారు. ఈ రెండు అంతరిక్ష నౌకల ప్రమాదాల సమయంలో సంబంధిత పరిశోధనల్లో నెల్సన్ భాగస్వామిగా ఉన్నారు. అప్పట్లో స్పష్టమైన తప్పులు దొర్లాయని ఆయన వెల్లడించారు. జూనియర్ ఫ్లైట్ ఇంజనీర్లు ప్రమాదాలపై హెచ్చరించినప్పటికీ ఎవరూ పట్టించుకోలేదని, నాసాలో అప్పుడు ఇలాంటి సంస్కృతి ఉండేదని నెల్సన్ వెల్లడించారు. కానీ ప్రస్తుతం అందరూ తమ తమ అభిప్రాయాలను వెలిబుచ్చేందుకు ప్రోత్సహించే వాతావరణం ఉందని ఆయన వివరించారు. అందుకే వ్యోమగాములు sunita williams, బుచ్ విల్మోర్లను 2025 ఫిబ్రవరిలో భూమికి తీసుకురావాలని నాసా నిర్ణయం తీసుకుందని ఆయన వివరించారు. ప్రస్తుతం నౌక పరిస్థితి దృష్ట్యా ఇప్పుడు తీసుకొస్తే కలిగే నష్టాల గురించి అభిప్రాయాలు తెలుసుకున్న తర్వాత ఈ నిర్ణయం తీసుకున్నట్లు వివరించారు. ఏకగ్రీవంగా వాయిదా నిర్ణయానికి వచ్చామని నెల్సన్ వివరించారు. అంతరిక్షయానం ఇప్పుడు సురక్షితమైనదే అయినప్పటికీ ప్రమాదాలు కూడా పొంచి ఉంటాయని ఆయన అన్నారు.